నమస్కారం ప్రజలారా. మనల్ని ఇంకా ఉండీరు, మనల్ని చెక్కేస్తారు. ఎందుకు సీమరాజా చెక్కేస్తారు అని అంటున్నాడే అనుకోవచ్చు మీరు. సరే, ఈరోజు నరేంద్ర మోదీ గారు పర్యటనలో భాగంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి మాటలను చూస్తూ ఉంటే ఇక మన అన్న ముఖ్యమంత్రి అవుతాడా? మనకు మళ్ళా ముందు పక్క వెనక పక్క పోలీసు వాళ్ళు, మనం గతంలో ఏ విధంగా పని మనుషులను ఇంట్లో పెట్టుకున్నాము, మనం ఏ విధంగా అధికారుల్ని, ఏ విధంగా పోలీస్ యంత్రాంగాన్ని వాడుకున్నాము, మనం ఇక మీదట వాడుగలుగుతామా లేకంటే మనకు అటువంటి రోజులు వచ్చాయని అంటే తప్పకుండా రావనే నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు మీరు ఒకసారి వినండి, ఆ తర్వాత మనం వీడియో విశ్లేషణ చేద్దాం. చెప్పున్నా,
మేమందరం ఈ కూటమి 15 ఏళ్ళకి తక్కువ కాకుండా బలంగా ఉండాలి. మనందరం
15 ఏళ్లకు తక్కువ కాకుండా మనందరం కలిసి ఉండాలా, బలంగా ఉండాలా అంటున్నాడు. అంటే ఈడ సంవత్సరం 6 నెలలకే ఎంతమంది జైలుకు పోతున్నారు, ఎంతమందికి ఆపరేషన్లు అయినాయి, ఎంతమంది కాలు జారి కింద పడి చేతులు ఇరిగినాయి, ఎంతమంది జైలు పాలు అవుతున్నారు, ఈ చేసినటువంటి అవినీతి, చేసినటువంటి అక్రమాలు ఏ విధంగా బయటికి వస్తున్నాయి. సంవత్సరం 6 నెలలకే ఇన్నో బయటకు వస్తూ ఉంటే 15 సంవత్సరాల పాటు వీళ్ళు మేము కలిసి ఉంటామని చెప్తా ఉంటే ఇంకా మళ్ళా ఇంకా మనకు రాష్ట్రంలో బతికాడు ఉన్నది. మనం ఏడ ఏం ఒక రూపాయి బిసుకొని ఏడ జోబులు వేసుకోగలుగుతాం? చెప్పునా నువ్వు ఇంకా చెప్పండి పవన్ కళ్యాణ్ గారు.
ఎంత బలంగా ఉండాలి అంటే ఇంక ఇది తప్ప ఇంకెవరికి ఏది రాదు. ఇబ్బందులున్నా ఏ ఉన్నా తట్టుకొని నిలబడి, ఎందుకంటే ఈ రోజున ప్రధానమంత్రి గారు మనకు వచ్చి అండగా ఉన్నారంటే ఈ పెట్టుబడుల్ని కానీ ఈ నమ్మకాన్ని కానీ ఎటు మాత్రం సడలించకుండా మేము ముందుకెళ్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ అందరం సమిష్టిగా పనిచేస్తాం. ప్రధానమంత్రి గారి నాయకత్వంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితోటి ఆయన నాయకత్వంతో ముందుకెళ్తాం. మేమందరం మీ ఆకాంక్షల్ని, వచ్చే తరం ఆకాంక్షల్ని.
వీళ్ళు ఏం చెప్తున్నారంటే, అంటే మనం మన వైసీపీ పార్టీలో ఉండేటువంటి కొంతమంది కుల రాజకీయాలు చేసేటువంటి వాళ్ళకి చెప్తున్నా, బ్రహ్మాండంగా కుల రాజకీయాలు చేసినారు, కానీ వాటిని ఏటిని కూడా పవన్ కళ్యాణ్ గారు దాన్ని స్వీకరించాల. అంటే ఈ యొక్క కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య మనం చిచ్చు పెట్టాలనుకొని మనం ఏ విధంగా ముందుకు పోయినప్పటికీ జనసేన కూటమి ప్రభుత్వం అయితే యాక్సెప్ట్ చేయడం లేదు. మనం ఏ విధంగా పేర్ని నానిని రంగంలోకి దించి, ఏ విధంగా పేర్ని నానిని ఏ విధంగా కులాల పేరుతో రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేశాం, అదేమన్నా అయిందా? కుదరలా. వాళ్ళు ఇప్పుడు బహిరంగ సభలో నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో ఆయన చెప్తున్నాడు, 15 సంవత్సరాల పాటు కూటమి అనేది కలిసి ఉండాలా. ఎందుకు కలిసి ఉండాలంటే మన స్వలాభాల కోసం కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం, ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి నిరుద్యోగులు రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలా, రాష్ట్ర ఆదాయాన్ని పెంచేటువంటి దిశగా మనం అడుగులేయాలా. ఎంతమంది ఎన్ని పొలాలు పెట్టినా మళ్ళాంటి డెకాయిట్లు, బఫూన్లు, హౌలేలు ఎన్ని చేసినా కూడా మనం కలిసి ఉండాల్సినటువంటి బాధ్యత మన మీద ఉండాలి అని ఆయన తెలియజేస్తున్నాడు. అదేవిధంగా చూసుకుంటే సజ్జల గారు ఉన్నారు. ఈరోజు అన్నంటే సరే ఏదో డాక్టర్ పని మీద పోయినాడా, లేదంటే చికిత్సల కోసం పోయినాడా, లేదంటే ఇంకేమన్నా పని మీద పోయినాడా, సరే ఏదో లండన్ పని మీద పోవడం అయితే జరిగింది, ఓకే బాగానే ఉన్నది. మరి సజ్జల గారు ఏనా మన మంత్రి, అది సకల శాఖ మంత్రిగా పేరు పొందినప్పటికీ కూడా మన జగనన్న మాదిరే ఎందుకంత బిల్డప్ వేయటము, ఎందుకంత బిల్డప్ ఇచ్చి ఆయన నడచటము, అన్నం నాగిచ్చేదానికి సజ్జల ఒకటి చాలు. గతంలో చాలామంది చెప్పినారు, సజ్జల్ని పక్కన పెట్టినామంటే మేమందరం ఉంటాం, లేదంటా ఉంటే మేమందరం ఏదో ఒక దారి చూసుకొని మా పార్టీకి మేము బయలుదేరతాం, మాకు అవసరం లేదయా ఇటువంటి బఫూన్ పనులు అని చెప్పి గతంలో చాలాసార్లు చెప్పినారు. మనోడు ఏడా వినలా కదా, మనం ఎక్కడ వినకపోగా ఎవరైతే ఆయనకు చెప్పుంటారో వాళ్ళని పార్టీ నుంచి తీసేసినటువంటి పరిస్థితి. తీసేసే అంటే జగనన్న ఓటర్గా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని శివన్న కాడి నుంచి లాక్కొని మనం పార్టీని ముందుకు తీసుకొని పోయేటప్పటికి ఈ సజ్జలు ఏడున్నాడు? ఈ రోజు ఈ సజ్జలు ఏంది కథ? జగనన్న ఏ విధంగా అయితే ఎంట్రీ ఇచ్చాడో ఒకసారి మీరు చూడండి బ్యాక్గ్రౌండ్లో కూడా. జగనన్న ఒకసారి ఎంట్రీ ఏ విధంగా ఇచ్చాడు, ఆ విధంగా ఏం రావడం, అందరికీ నమస్కారాలు పెట్టడం, ఆడికి పోయి దివంగత నేత అయినటువంటి రాజశేఖర రెడ్డి గారికి సరే ఆయన అంటే పౌరాల గుట్లో కలిసిపోయినాడు, సరే మనం చాలా బాధాకరమైనటువంటి విషయం, దాని గురించి ఇప్పుడు మనకు అవసరం, సరే ఏడో ఒకసారి కలిసిపోయినాడు, ఆయన కాడికి పోయి పూలు వేయటం అంటే జగనన్న ఏ విధంగా చేస్తాడో అదే విధంగా ఈయన చేయటం. అంటే రాబోయే రోజుల్లో ఏమన్నా జగనన్న కాడించి పార్టీని ఏమన్నా ఈయన లాక్కుండేటువంటి ఉద్దేశం ఏమన్నా ఈయనకున్నదా? అంటే జగన్మోహన్ రెడ్డి గారికి రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వాన్ని ఎదుర్కొని ఈయన ముందుకు పోలేడని చెప్పి ఏమన్నా మన అన్నకి ఈయనకి ఈయన సజ్జలకి ఏమన్నా తెలిసిందా? దేనికి ఇటువంటి ఎన్నిక అంటే ఈడ అన్నను అవలే చేయటమే కదా. అన్న ఒక డెకాయిట్ పనికిమాలోడు, ఏమి చేతరాదు, ఏం పాలన చేయలేడు, అంటే రాష్ట్రంలో ఉండేటువంటి మన వైసీపీ పార్టీ కార్యకర్తల నాయకులకి ఎటువంటి సందేశం ఇవ్వలేడు, ఎటువంటి ప్రోగ్రాంలు కార్యక్రమాలు కూడా తీసుకొని ప్రజల్లోకి పోలేడని ఏమన్నా ఈయన ముందుకొచ్చి రావడం చేస్తాడా? ఇది ఏమైనప్పటికీ కూటమి ప్రభుత్వం అయితే వీళ్ళు కూటమి 15 సంవత్సరాల పాటు మనం కలిసి ఉండాలా రాష్ట్ర ప్రయోజనాల కోసమని తెలుస్తా ఉన్నది. జగన్ అన్నేమో లండన్ టూర్ పోయిండాడు, మరి నువ్వు అక్కడి నుంచి అట్ట సౌత్ ఆఫ్రికాకు పోయా ఉన్నా ఒకటో రెండో మైన్స్ ఉన్నాయి మనీ ఆల్రెడీ, ఆ మైనింగ్లు ఆ లిక్కర్ మాఫియా కూడా ఉన్నది కదా ఆఫ్రికా దేశాల్లో, మరి అక్కడే ఏమన్నా స్థిరపడతారా? లేకంటే ఉంటే రాష్ట్రానికి వచ్చి మొన్న ఇప్పుడు ఈరోజు సిబిఐ కూడా ఫోన్ నెంబర్ కూడా తప్పు చెప్పినట్టు. అంటే మన అన్న దగ్గర ఇంతకుముందు గతంలో 6093420420 అనే నెంబర్ ఉండింది, మరి ఆ నెంబర్ ఈకంటే వేరే నెంబర్ ఇచ్చినాడు సిబిఐకి అని చెప్పి వార్తలు వచ్చా ఉన్నాయి. సిబిఐ కూడా ఏదో మరి బెయిల్ని క్యాన్సిల్ చేసి ఎట్టో మనమేమి ఒక నెల 2 నెలలు జైల్లో లేము, 16 నెలల పాటు మనం జైల్లో చెప్పకూడదు తిన్నటువంటి ఘనత అంటే మరి ఏ విధంగా పనిచేస్తుంటే 16 నెలలు జైల్లో ఉండొచ్చు అని అనుకోవచ్చు మీరు. కానీ మా ఓడి చేసే పనులన్నీ అట్నే ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సరే, ఏది ఏమైనప్పటికీ మేము రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకొని పోలేక పోయినాం కాబట్టి మాకు 11 స్థానాలు వచ్చినాయి. అదేవిధంగా కూటమి ప్రభుత్వం పైన నమ్మకం ఉంచి భారీ మెజార్టీతో గెలిపించినారు. సరే, ప్రస్తుతానికి కూటమి ప్రభుత్వం అభివృద్ధిలో దూసుకొని పోతా ఉన్నది. కానీ ఇదే దూకుడు 15 సంవత్సరాల పాటు అంటే మరి మా అన్నను కూడా కొద్దిగా ఆలోచన చేసుకొని పెద్ద మనసు చేసుకొని జైల్లో వేసినా కూడా కొద్దిగా వేడి నీళ్ళు ఇచ్చారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఏది ఏమైనప్పటికీ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి వ్యాఖ్యలపైన మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి ప్రజలారా. నమస్కారం.